హాయ్ అండి అందరికీ. ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ అనేది చాలా మందికి ఎక్కువగా ఉంది కదా. హెయిర్ ఫాల్ తగ్గడం కోసం నేను హెయిర్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నా. తయారు చేసే విధానం చూపిస్తాను మీకు వీడియోలో. ఆయిల్ తయారు చేయడానికి ఏమేమి కావాలంటే మందారం పూలు, గోరింటాకు, మందారం ఆకులు, మెంతులు, కరివేపాకు. ఇంకా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక బాండీలు అయితే పెడుతున్నా. కోకోనట్ ఆయిలే ఇది, షాపుల్లో కూడా దొరుకుతుంది. దీంతో ఆయిల్ ప్రిపేర్ చేసేది. ఇంకా ఆయిల్ అయితే ఇలా హీట్ ఎక్కిన తర్వాత కరివేపాకు, ఇంకా ఇలా పొడియాలు లేకుండా ఫ్లవర్స్ అయితే వేసుకోవాలి. కొద్దిగా మెంతులు, ఇంకా ఇలా ఆయిల్లో ఉడికించాలి. ఇంకా ఆయిల్లో ఇవన్నీ ఇలా ఉడికిన తర్వాత ఇలా ఇలా అయితే తయారవుతుంది ఆయిల్. ఇంకా మన ఆయిల్ అయితే ఇలా ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఈ ఫ్లేవర్ అంతా దిగిన తర్వాత ఆయిల్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఇంకా వేడి మీద కాకుండా కొంచెం చల్లార్చుకున్న తర్వాత ఒక డబ్బాలోకి అయితే వడగట్టుకోవాలి. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. మన హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇంకా ఈ ఫ్లేవర్లన్నీ ఇలా దిగిన తర్వాత ఆయిల్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఒక 2-3 గంటల పాటు ఇలా ఆకులతో పాటే ఉంచుకోవాలి ఆయిల్. ఇంకా ఒక డబ్బా చూసి డబ్బాలోకి అయితే వడగడుతున్నా. మన హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుల్లో చాలామందికి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే జుట్టు కూడా బాగా ఎదుగుతుంది. మీరు కూడా ట్రై చేయండి. అన్నీ న్యాచురల్గా తయారు చేసుకున్న ఆయిల్ ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను ప్రస్తుతానికి ఈ డబ్బాలో పోసిన, ఎందుకంటే ఈ డబ్బా ఆల్రెడీ ఇలా మూత తీసేసినాం కాబట్టి తర్వాత ఈ డబ్బాలో కూడా మనం పోసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.